Niggadeesi Adugu ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవశ్చవాన్ని. మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరానీ ఎవ్వరు ఏమైపోని. మారదు లోకం మారదు కాలం. గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకి నీ జ్ఞానబోధ దేనికి? ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది చిచ్చుల మార్గం? రామబాణ మార్పిందా రావణ కాష్టం, కృష్ణగీత ఆపిందా నిత్య కురుక్షేత్రం? నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవశ్చవాన్ని. మారదు లోకం మారదు కాలం. పాతరాతి గుహలు పాలరాతి గృహాలైనా, అడవి నీతి మారిందా ఎన్ని యుగాలైనా? వేట అదే వేటు అదే నాటికదే అంతా, నట్టడవులు నడివీధికి నడిచొస్తే వింత. బలవంతులే బ్రతకాలని సూక్తి మరువకుండా శతాబ్దాలు చదవలేద ఈ అరణ్యకాండ. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవశ్చవాన్ని. మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరానీ ఎవ్వరు ఏమైపోని. మారదు లోకం మారదు కాలం.